సింధు లోయ నాగరికత, IndusValleyCivilization. మనం ఈరోజు ఈ వీడియోలో సింధు నాగరికత గురించి తెలుసుకుందాం. అనేక వేల సంవత్సరాల క్రితం మన భారత ఉపఖండంలో ఒక అద్భుతమైన నాగరికత పుట్టింది. ఇది మానవ చరిత్రలో తొలితరం నగర సంస్కృతుల్లో ఒకటి. ఇది సుమారు 3300 BC నుండి 1000వ BC వరకు విస్తరించి ఉంది. ఈ నాగరికతలోని Harappa అనే ప్రాచీన పట్టణాన్ని దయారాం సాహ్ని గారు, MohenjoDaro అనే పట్టణాన్ని ఆర్డి బెనర్జీ గారు తవ్వకాలు చేసి వెలికితీశారు. అయితే ఈ నాగరికత గురించి మనం ఒక కథలాగా చెప్పుకుందాం. అర్జున్ అనే ఒక కాలయాత్రికుడు సింధు నది ఒడ్డున విహరిస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక ప్రకాశవంతమైన గుండ్రటి తలుపు కనిపిస్తుంది. అది కాలద్వారం. ఆ ద్వారంలోకి అడుగు పెట్టగానే అర్జున్ కనుల ముందు ఒక మహానగరం ఉద్భవిస్తుంది. అదే MohenjoDaro. అర్జున్ ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. అక్కడ వీధులు పొడవుగా ఒక గ్రిడ్ ప్యాటర్న్లో ఉంటాయి. గృహాలు అన్నీ బేక్ చేసిన ఇటుకలతో, కొన్ని ఇల్లులు రెండంతస్తుల వరకు ఉన్నాయి. అయితే ఈ నగరాల్లో ఎక్కడ రాజమహల్ లాంటి అద్భుతమైన కట్టడం ఎక్కడా కనిపించదు. కాకపోతే సమానత, శుభ్రత, శ్రద్ధ అన్నీ కనిపిస్తాయి. ఒక గ్రేట్ బాత్ స్నాన ఘటన కనిపిస్తుంది. ప్రజలు స్వచ్ఛతను ఎంతో ప్రాముఖ్యంగా తీసుకున్నారు అని తెలుస్తుంది. అలా సింధు నది వెంట వెళ్తూ ఉంటే Harappa నుండి ధోలవీర వరకు నదుల వెంట చాలా నగరాలు కనిపిస్తాయి. అలా ధోలవీర అనే ఒక నగరంలో డ్యామ్ కనిపిస్తుంది మనకు, రిజర్వాయర్. అలాగే లోతల్లో ఏకైక నౌకాశ్రయం కనిపిస్తుంది. దాంతోపాటు ముత్యాల కర్మాగారం. అలాగే కాలిబంగన్లో మనము మట్టి నీటి వ్యవస్థను చూడగలము. అయితే ఈ నగరాలు ముఖ్యంగా రెండు భాగాలుగా డివైడ్ చేసి ఉండేవి. సిటాడెల్ అంటే పట్టణ కేంద్రం మరియు కీల భాగం. అయితే ఇందులో రోడ్లు తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణకు ఇలా గ్రిడ్ ప్యాటర్న్లో కనబడతాయి మనకు. ఒకసారి ఈ నాగరికతలోని సమాజాన్ని మనం గమనిస్తే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మెసపటోమియా లాంటి దేశాలతో, అంటే ఇతర నాగరికతలతో ఎన్నో వర్తక సంబంధాలు కలిగి ఉండేవి. ఇది ఒక పట్టణీకరణ నాగరికత, అంటే అర్బనైజ్డ్ సివిలైజేషన్ అది. అలాగే వ్యవసాయం అంటే గోధుమ, బార్లీ, మిరియాలు, బియ్యం ఇలా ఎన్నో సాగు చేసేవారు. కానీ వరద నీటితో పొలాలు పంటలతో నిండిపోయేవి. మొహంజోదారోలో అండ్ చాన్హుదారోలో వరదలు తరచుగా వస్తూ ఉండేవి. వ్యవసాయంతో పాటు వీళ్ళు మేకలు, ఆవులు అలా వాటిని కూడా పెంచుకునేవారు. కానీ ఈ నాగరికత వాళ్లకు గుర్రం మాత్రం తెలియదు. ఒకసారి వీళ్ళ రిలీజియన్ అంటే మతపరమైన నమ్మకాలని ఒకసారి గమనిస్తే మనకు దేవాలయాలు కనిపించవు, కానీ పశుపతి ముద్ర వంటి చిహ్నాలు కనిపిస్తాయి. అలాగే వీళ్ళు ప్రకృతిని పూజించేవారు, అనగా వృక్ష పూజలు కనిపిస్తాయి. అలాగే సర్పెంట్ పూజ అంటే నాగదేవతను పూజించేవారు. ప్రకృతి పట్ల గౌరవంతో ఆధ్యాత్మికతను జీవితంలో ఒక భాగంగా కలుపుకున్నారు వీళ్ళు. ఒకసారి వీళ్ళ సాంకేతికతను గమనిస్తే, అనగా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్, చక్రంతో గుండ్రంగా తయారు చేసే మట్టి పాత్రలు, అలాగే కంచు మరియు రాగి పరికరాలు, అలాగే కొలతలకు ఉపయోగించే శిలాఘటాలు. ఈ కొలతలను వాణిజ్యం కోసం వాడేవారు. అలాగే వీళ్ళు అధునాతన డ్రైనేజీ వ్యవస్థను చేశారు. భూగర్భ మురుగునీటి కాలువల యొక్క ప్రత్యేకమైన మరియు చక్కగా వ్యవస్థీకృత నెట్వర్క్ని మనము ఇక్కడ చూడగలం. అంటే పట్టణ ప్రణాళిక మరియు పారిశుద్ధ్యం యొక్క అధునాతన అవగాహనను మనము ఇక్కడ గమనించగలం. అలాగే ఇంతకుముందు అనుకున్నట్టు లోథల్ అనే నగరంలో నౌకాశ్రయం ఉంది. దీనివల్ల ఇతర నాగరికతలతో వాణిజ్యం అనేది ఈజీగా అయిపోయేది. అయితే ఈ నాగరికత సాంకేతిక పరంగానే కాకుండా సామాజిక పరంగా కూడా ఎంతో అభివృద్ధి చెందిన నాగరికత. ఎలా అంటే ఈ సమాజంలోని మహిళలు అధిక గౌరవాన్ని పొందారని తెలుస్తుంది. అలాగే కులం లాంటి అసమానతలు ఇక్కడ లేవు. కేవలం ఆర్థికపరమైన అసమానతలు, తరగతులు మాత్రమే మనం చూడగలం. మరి ఇలా ఆర్థికంగా, సామాజికంగా, సాంకేతికంగా అభివృద్ధి చెంది ఉన్న ఈ నాగరికత ఎలా ముగిసింది? పూర్వం 1300 నుండి 1000 మధ్యలో ఈ నాగరికత మాయమైంది. కారణాలు స్పష్టంగా లేవు, కానీ కొందరు అంటారు వాతావరణ మార్పుల వలన, అలాగే నదులు మారిన ప్రవాహం వలన ఎక్కువ వరదలు వచ్చి మునిగిపోయి అలా అంతమైందని అంటారు. కొందరు వాణిజ్య రహదారి అంతరాయం వల్ల, అంటే ఇతర నాగరికతలతో జరుగుతున్న ఆ వ్యాపారం అనేది ఆగిపోయింది, దానివల్ల అంటారు. మరికొందరు భూకంపాలు వంటి ప్రకృతి విపత్తుల వలన ఈ నాగరికత అంతమైంది అని అంటారు. ఇంతకుముందు ఆర్యన్ ఇన్వేజన్ లాంటి థిరీస్ కూడా ఉండేవి, కానీ అవి మెల్లమెల్లగా కొట్టేశారు. అసలు ఈ ఆర్యన్ ఇన్వేజన్ లాంటిది ఏమీ జరగలేదని, వాళ్ళు వచ్చి వీళ్ళపై దాడులు చేసి ఈ నాగరికత అంతానికి వాళ్ళే కారణమని ఇంతకు ముందు ఉన్న అపోహలని ఎందరో మంది శాస్త్రవేత్తలు కొట్టేశారు. అయితే రీసెంట్గా ఈ నాగరికత యొక్క స్క్రిప్ట్ అనగా లిపి దీనిని ఒక శాస్త్రవేత్త డీకోడ్ చేశాడు అని ప్రకటించాడు. అయితే ఆయన డీకోడ్ చేసి ఆయన చెప్పింది ఆధారంగా తీసుకుంటే ఇప్పటికీ ఈ నాగరికత అనేది ఒక కంటిన్యూస్ సివిలైజేషన్ అని ఆయన నిర్ధారించారు.
ఇలా అన్ని రంగాల్లో ముందున్న ఈ నాగరికత మరి యుద్ధ రంగంలో ఎక్కడ ఎలా ఉంది అని ఒకసారి గమనిస్తే, వీళ్ళు శాంతియుతమైన జీవితాన్ని గడిపేవారని, చదరంగం, సంగీతం, నృత్యం లాంటివి వీళ్లకు హాబీస్గా ఉండేవని, అసలు యుద్ధరంగం వైపు వీళ్లకు ఎలాంటి అవగాహన లేదు అని ఇంతకుముందు అనుకునేవాళ్ళు. కానీ రీసెంట్గా సినౌలి అనే ఒక ప్రాంతంలో త్రవ్వకాలు జరుపుతూ ఉండగా సమాధులు దొరికాయి. అయితే ఇందులో ఒక రథం, యోధుల బండి, కుండలు, పూసలు, ఆభరణాలు, ఇతర కళాఖండాలు కూడా లభించాయి. అయితే ఇది వేద పద్ధతులతో సంబంధాలతో కూడిన యోధుల సంస్కృతిని సూచిస్తుంది. అలాగే ఈ ఎక్స్కవేషన్లో మహిళలు కూడా యోధులుగా ఉండేవారు ఈ నాగరికతలో అని మనకు తెలుస్తుంది. అంటే ఈ నాగరికత వాళ్ళు యుద్ధ నైపుణ్యం కలిగి ఉన్నవారే. మరి అలా అయితే ఈ నాగరికతకు మహాభారతానికి ఏదైనా సంబంధం కలిగి ఉందా? సింధు నాగరికత క్రీస్తుపూర్వం 3000 సంవత్సరంలో మొదలైతే మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం 3000 సమయంలో అంతమవుతుంది. కానీ కొందరు శాస్త్రవేత్తలు సింధు నాగరికత కేవలం 5000 సంవత్సరాల ముందు జరిగి ఉండదు, అంతకంటే కనీసం ఇంకో 3000 సంవత్సరాల ముందు జరిగి ఉంటుందని అంచనా వేస్తారు. అయితే ఇంతకు ముందు సింధు నాగరికత వాళ్ళకు యుద్ధ రంగం గురించి ఎలాంటి అవగాహన లేదు అని అనేవారు. కానీ సినౌలీలో జరిగిన ఈ త్రవ్వకాల వల్ల వాళ్ళు యుద్ధ రంగంలో కూడా నైపుణ్యం కలిగి ఉన్నవారని తెలుస్తుంది. అయితే మహాభారత రామాయణాలు ఈ నాగరికత కంటే ముందే జరిగి ఉండవచ్చు. ఎందుకంటే మహాభారతంలో సరస్వతి నది గురించి చాలా గొప్పగా వివరిస్తారు. కానీ సింధు నాగరికతలో అసలు సరస్వతి నది అనేది అంతిమ దశలో ఉంటుంది. దాన్ని బట్టి చూస్తే మహాభారతం మన ఈ సింధు నాగరికత కంటే చాలా ముందు టైంలో జరిగి ఉంటుందని ఒక అంచనా వేయగలం. ప్రపంచంలో ఒకప్పుడు విలసిల్లిన అన్ని నాగరికతలు అంతమైపోయాయి. కానీ సింధు నాగరికత ఒక్కటే కంటిన్యూస్ సివిలైజేషన్. ఇప్పటికీ మన వేషధారణ పద్ధతులు, అలవాట్లు, ఆధ్యాత్మికత, యోగా ఇలాంటివన్నీ ఇంకా మనం చూడగలం. ఇది మన సింధు నాగరికత గురించి. ఇక నెక్స్ట్ వీడియోలో మనం మహాభారతంని మొదలు పెడదాం. నా విశ్లేషణ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.